చేసి అక్కడ విగ్రహం వేస్తున్నా అని చెప్పి చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. ఇవాళ చాలా సిగ్గుమాలిన చర్య. ఇక్కడ ఇదంతా కూడా చూపించడానికి తీసుకొచ్చాం. ఇవాళ 36 కోట్లు ఖర్చు పెట్టాం. మరి రేపటి రోజున మరి ఇదంతా కూడా అందరూ కూడా ఆ రోజు దీంతో పాటు బాబు జగజీవన్ రామ్ గారి ప్రాజెక్టు ఇక్కడే సమతా స్మృతివనం బాబు జగజీవన్ రామ్ గారి పేరు మీద ఇచ్చాం. 50 కోట్లు కేటాయించాడు, 10 ఎకరాల స్థలం కేటాయించాడు. అదేవిధంగా మీరు చేయండి, మీకు నిజమైన ప్రేమ ఉంటే అన్ని హెడ్ క్వార్టర్స్లో జిల్లా కేంద్రాలు ఏర్పాటు చేయండి. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఈ స్మృతివనాన్ని ఎందుకు ధ్వంసం చేశారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా. చాలా దారుణమైన అంశం. అంబేద్కర్ గారి పేరు మీద 125 జయంత్యోత్సవాల సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ప్రాజెక్ట్ని ఈ విధంగా అడ్డగోలుగా ధ్వంసం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి, ఆయన నాయకులు, తాబేదారులు ఇవాళ ఏదో చేస్తున్నట్టు చెప్తా ఉన్నారు. అసలు దళిత జాతికి ఈ 4 సంవత్సరాలు 8 నెలల కాలంలో వాళ్ళు చేసినటువంటి దుర్మార్గాలు, దౌర్జన్యాలు, దుశ్చర్యలకి సమాధానం చెప్పాలి. సమాధానం చెప్పి మరి ముందుకు రావాలి. మళ్ళీ ఎన్నికలకు వెళ్ళబోతా ఉన్నాం. మీకు సిగ్గు లజ్జ ఉంటే మీరు ఏం చేశారో ఒకసారి చెప్పండి. 27 పథకాలు స్వాతంత్రం వచ్చిన కాడ నుంచి అమలవుతున్నటువంటి పథకాలన్నీ కూడా రద్దు చేసి రాజ్యాంగ పరంగా వచ్చినటువంటి హక్కులన్నీ కూడా కాలు రాసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. సిగ్గుండాలి. ఈ రోజున అంబేద్కర్ గారి పేరు మీద ఇలా మళ్ళా ఓట్లు దండుకోవడానికి ముందు రావడానికి అని చెప్పి వీళ్ళకి సిగ్గు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.